Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. మరి చూస్తున్నారు కదా, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. నా వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా మీకు రావడం జరుగుతుంది. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నాకు ఇంకా మంచి వీడియోలు తీయాలనిపిస్తుంది. అలాగే మీరు చూస్తున్న ఈ కోడెల వివరాలు అయితే కనుక్కుందాం. ఎంత చెప్పినావు తమ్ముడు?
1.20.
1.20. ఇచ్చే ధర? ఇచ్చే ధరేనేనా? పనులు వేసినాయా? ఎన్ని పనులు వేసినా? అన్నీ వేసినాయా? పొడిస్తా ఏమన్నా? తన్నేది ఏమన్నా? రైతులా వ్యాపారస్తులా? రైతులేనా? నంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు. 9381615523. యా ఊరు ఇవి? భూంపురం. మీ పేరు? శివ. మరి చూస్తున్న ఫ్రెండ్స్, ఇవైతే భూంపురం విలేజ్కి అయితే సంబంధించినవి. మరి అతని డీటెయిల్స్ అయితే ఇందులో ఉన్నాయి. మీకు కావాలనుకుంటే అతనికైతే కాల్ చేయండి. మరి వీడియో నచ్చినట్లయితే like, share and subscribe అయితే చేసుకోండి.